హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రదీప్ రంగనాథన్ నటించిన 'డ్యూడ్' సినిమా ప్రమోషన్ ఈవెంట్లో సీనియర్ నటుడు Sarath Kumar కీలక వ్యాఖ్యలు చేశారు. అవార్డులు పొందాలంటే నటులు అన్ని భాషలు నేర్చుకోవాలని ఆయన సలహా ఇచ్చారు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. కోలీవుడ్ ఇండస్ట్రీలో నటుడిగా కొనసాగుతూ వరుస బ్లాక్బాస్టర్ సినిమాలతో దూసుకుపోతున్నారు యంగ్ హీరో ప్రదీప్ రంగనాథన్. ఈయన హీరోగా నటించిన తాజా చిత్రం 'డ్యూడ్'. ఈ సినిమా అక్టోబర్ పదిహేడో తేదీ తెలుగు, తమిళ భాషలలో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతుంది. ఈ తరుణంలోనే పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. తాజాగా ఈ సినిమా నుంచి ట్రైలర్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. ట్రైలర్కు మంచి ఆదరణ వచ్చిన నేపథ్యంలో చిత్ర బృందం ట్రైలర్ బ్లాస్ట్ ఈవెంట్ అంటూ ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిత్ర బృందం పాల్గొని సందడి చేశారు. అయితే ఈ కార్యక్రమంలో హీరో ప్రదీప్ రంగనాథన్ ఇంగ్లీష్లో మాట్లాడుతున్న నేపథ్యంలో అభిమానులు అన్నా తెలుగులో మాట్లాడు అంటూ కేకలు వేశారు. దీంతో ప్రదీప్ తాను ఖచ్చితంగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు తెలుగు నేర్చుకుని వస్తానని, ఆరోజు తెలుగులోనే మాట్లాడతానని తెలియచేశారు. ఇక ఈ సినిమాలో సీనియర్ నటుడు Sarath Kumar కూడా కీలక పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమంలో భాగంగా Sarath Kumar కూడా పాల్గొని పలు ఆసక్తికరమైన విషయాలను తెలియచేశారు. ఈ సందర్భంగా Sarath Kumar మాట్లాడుతూ ఈ సినిమా తెలుగులో డబ్ల్యూ అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. అలాగే కన్నడ, హిందీలో కూడా విడుదల అయితే ఖచ్చితంగా నేను హిందీ భాషలోనే మాట్లాడుతానని తెలిపారు. ఇక ప్రదీప్ గారు కూడా ఈసారి తెలుగులో మాట్లాడాలని కోరుకుంటున్నానని వెల్లడించారు. ఎప్పుడైతే ఒక నటుడు అన్ని భాషలలో మాట్లాడుతారో అప్పుడే అవార్డులు వస్తాయని, అవార్డులు రావాలి అంటే అన్ని భాషలు మాట్లాడటం నేర్చుకోవాలి అంటూ Sarath Kumar ఈ సందర్భంగా చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇకపోతే Sarath Kumar ఇటీవల కాలం పలు సినిమాలలో కీలక పాత్రలలో నటిస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. ఇక ఈ సినిమాలో కూడా తన పాత్ర చాలా అద్భుతంగా ఉండబోతుందని, తనకు ఇలాంటి అవకాశం కల్పించిన నిర్మాతలకు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేశారు. ఇక 'డ్యూడ్' సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో Mamitha Baiju, Neha Shetty హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమాకు కీర్తీశ్వరన్ దర్శకత్వం వహించగా Mythri Movie Makers బ్యానర్పై ఈ సినిమా తెలుగు, తమిళ భాషలలో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ఇప్పటివరకు ఈ సినిమా నుంచి విడుదల చేసిన అప్డేట్స్ చూస్తుంటే మాత్రం ఈ సినిమాపై భారీ స్థాయిలో అంచనాలు ఏర్పడ్డాయి. ఇక దీపావళి పండుగను పురస్కరించుకుని అక్టోబర్ పదిహేడో తేదీ విడుదలకు సిద్ధమైంది. ఇదే రోజు మరికొన్ని సినిమాలు కూడా విడుదలవుతున్న సంగతి తెలిసిందే. ఈస్టు ఓజీ నుంచి సువ్వి.
సువ్వి ఫుల్ వీడియో సాంగ్ వచ్చేసింది. Sarath Kumar చేసిన ఈ వ్యాఖ్యలు సినీ ఇండస్ట్రీలో భాషా ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నాయి. ప్రదీప్ రంగనాథన్ కూడా తెలుగు నేర్చుకుంటానని చెప్పడం ప్రశంసనీయం. డ్యూడ్ సినిమా కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.